చెప్పారు సార్ ఎందుకు అంటురా చెప్పారు మా ఎందుకండి టిఆర్ఎస్ ని పోషణామని చెప్పారంట మీరు ఎందుకు పైన ఎవరు చెప్పారు ఆర్డర్స్ ఏ కమిషారు అంటే మొత్తం చూపుతున్నారా ఓళ్ళు టీఆర్ఎస్ తీసుకున్నారా అట్లేం లేదు బయట గోడల మీద టిఆర్ఎస్ మాత్రమే తీసుకున్నారు

ఇన్ఫర్మేషన్ ఆ ఇన్ఫర్మేషన్ అఫీషియల్లీ అది చెప్పండి మీరు బాబు నేను మీరు అఫీషియల్ చెప్పమని మీరు చెప్తున్నారు మీరు చెప్పిండ్రా పై నుంచి సార్ నేను ఏమంటున్నా అంటే మీరు అఫీషియల్ చది రా ఏం పైన పైన సంవత్సరం అంతకంటే పైన సంవత్సరం పెట్టలేదా కేసీఆర్ గంట ఎప్పుడు మరి అప్పుడేం చేయలేదా మీరు ఇప్పుడు ఎందుకు తింపుతున్నారు గవర్నమెంట్ తో సంబంధం లేదండి ఈరోజు పబ్లిక్ సర్వెంట్ మీకేం సంబంధం అండి అట్లేం చేయలేదే అప్పుడేం చేయలేదు కాంగ్రెస్ అప్పుడే చిచ్చలేదు సింపులేదండి చెప్పండి మీరు పంపించారు ఇప్పుడు పంపండి సైట్ సైట్లో పంపించండి జుప్పూ చెక్ పోస్టులు ఇప్పుడు పంపించండి నేను ఏమంటున్నా సార్ మీరు అఫీషియల్ తీయమని చెప్పిండరా అవునండి హైదరాబాద్ మొత్తంలో ఓన్లీ టీఆర్ఎస్ చింపుతున్నారా పక్కన వేరే పార్టీ వాళ్ళు ఉండే కదా బీజేపీ వాళ్ళు చింపుతున్నారా మీరు అంటే ఓన్లీ కేసీఆర్ సార్ కాబట్టి తీస్తున్నారు మీరు అంతేనా అంతే ఓన్లీ కేసీఆర్ గారు కాబట్టి మరి పుట్టిన సందర్భంగా పెట్టిన పోస్టర్స్ ఇంచమని చెప్పి మీకు అఫీషియల్ ఆర్డర్ వచ్చింది అంతేనా ఓకే థ్యాంక్ యూ చెప్పాలి కదా క్లియర్ గా మొత్తం పెద్ద దాని గురించి తెలిపిస్తున్నామా మరి ఏమన్నా న్యాయమే అండి పది సంవత్సరాలు పదిహేను ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాష్ట్రాన్ని తీసుకొచ్చే నాయకుడిని పోషణ దిక్కుతారా